రెండు టన్నుల ముప్పై కేజీలు. సర్కారు పాట పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు, పదమూడు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు నర్రా, పద్నాలుగున్నర, ప- పదహైదు వేలు, పదహైదున్నర, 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 పదై పదహారు వేలు, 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 పదహారు వంద, పదహారు వంద, పదహారు రెండు, పదహారు మూడు, పదహారు మూడు, పదహారు నాలుగు, పదహారున్నర, పదహారున్నర, పదహారు ఆరు, పదహారు ఆరు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు ఒకటోసారి, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఎనిమిది, పదహారు ఎనిమిది, పదహారు ఎనిమిది, రెండు ముక్కలు, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, రెండు ముక్కలు, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది పోతాంది బా, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, రెండు ముక్కలు, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, రెండు ముక్కలు పోతాంది బా. రైట్ మూడు సార్ రవి. ఎన్నియా? ఏ పెద్ద మనిషి ఎన్ని? ఆ, రెండు మూడు వందల అరవై, రెండు మూడు, ఆ? రెండు మూడు అరవై, పదివేలు, పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండున్నర, పదకొండున్నర, పన్నెండు వేలు, ఆ? పన్నెండు వంద, పన్నెండు రెండు, పన్నెండు మూడు, పన్నెండు మూడు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఆరు, పన్నెండు ఆరు, పన్నెండు ఆరు, పన్నెండు ఏడు, పన్నెండు ఏడు, ఎనిమిది, పన్నెండు ఎనిమిది, పన్నెండు ఎనిమిది, పన్నెండు తొమ్మిది, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వంద, పదమూడు రెండు, పదమూడున్నర, పదమూడు ఆరు, పదమూడు ఏడు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వంద, పద్నాలుగు రెండు, పద్నాలుగు రెండు, పద్నాలుగు రెండు, పద్నాలుగు మూడు, పద్నాలుగు మూడు, పద్నాలుగు నాలుగు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఐదు, పద్నాలుగు ఆరు, పద్నాలుగు ఆరు, పద్నాలుగు ఏడు, పద్నాలుగు ఏడు, పద్నాలుగు ఏడు, పద్నాలుగు ఏడు, పద్నాలుగు ఏడు, పద్నాలుగు ఎనిమిది, పద్నాలుగు ఎనిమిది, పదహైదు వేలు, పదహైదు వేలు, వంద, పదహైదు వంద, పదహైదు వంద, పదహైదు వంద ఒకటోసారి, పదహైదు వంద, పదహైదు వంద, పదహైదు రెండు, పదహైదు రెండు, రెండు ముక్కాలు, పదహైదు మూడు, పదహైదు మూడు, పదహైదు నాలుగు, పదహైదు నాలుగు, పదహైదు ఐదు, పదహైదు ఐదు రెండు ముక్కాలు, పదహైదు ఆరు, పదహైదు ఆరు, పదహైదు ఆరు రెండు ముక్కాలు, పదహైదు ఏడు, పదహైదు ఏడు రెండు ముక్కాలు, పదహైదు ఏడు, పదహైదు ఏడు రెండు ముక్కాలు. రైట్ మూడు సార్ రవి. మూడు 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 నాలుగు మూడు నాలుగు మూడు ఐదు మూడు ఆరు మూడు ఏడు నాలుగు వేలు వంద రెండు వందలు మూడు వందలు నాలుగు మూడు నాలుగు మూడు నాలుగు నాలుగు ఐదు నాలుగు ఐదు నాలుగు ఐదు నాలుగు ఐదు ఇరవై రెండు టన్నుల ఏడు వందల ఇరవై కేజీలు. రానా రవి ప్రకాశ్ అన్న. రెండు ఏడు ఇరవై, రెండు ఏడు ఇరవై, రెండు ఏడు ఇరవై, పదివేలు, పదహైదు వేలు, పదహైదు వేలు పోయింది.
పదహైదు వేలు. పదహైదు వేలు అంటే పదమూడు వేలు అట్ట.
పదహైదు వేలు అంటే పదమూడుకి వస్తావు కింద.
పదహైదు వేలు.
పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహైదున్నర, పదహైదు ఆరు, పదహారు వేలు, పదహారు వంద, పదహారు రెండు, పదహారు మూడు, పదహారు నాలుగు, పదహారు ఐదు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు,
నర్రా. పదహారు వేలు. పదిహేడు వేలు.
మళ్ళా పైసలు దొరకవు.
పదిహేడు వేలు, పదిహేడు వేలు, వంద, పదిహేడు వంద, పదిహేడున్నర, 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 పదిహేడు ఆరు, పదిహేడు ఆరు, పదిహేడు ఏడు, పదిహేడు ఏడు, పదిహేడు ఏడు, పదిహేడు ఏడు, పదిహేడు ఎనిమిది, పదిహేడు ఎనిమిది, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, వంద, పద్దెనిమిది వంద, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు ఒకటోసారి, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది మూడు, పద్దెనిమిది మూడు, పద్దెనిమిది నాలుగు, పద్దెనిమిది నాలుగు, రెండు ముక్కాలు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు రెండు ముక్కాలు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు రెండు ముక్కాలు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు పోతుంది బా, పద్దెనిమిది ఆరు.
నర్రా. ఏడు. పద్దెనిమిది వేలు. రెండు. నాలుగు. ఆరు.
రైట్ మూడోసారి మనోహర్ రెడ్డి. పదిహేడు క్వింటాల్, పదివేలు, పదహైదు వేలు, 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 పదహైదు వంద, పదహైదు వంద, పదహైదు వంద, పదహైదు వంద, పదహైదు వంద, పదహైదు రెండు, పదహైదు మూడు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఐదు ఒకటోసారి, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు పదహైదు ఆరు, పదహైదు ఏడు, పదహైదు ఏడు, రెండు ముక్కాలు, పదహైదు ఎనిమిది, పదహారు వేలు, పదహారు వేలు, రెండు ముక్కాలు, పదహారు వంద, పదహారు రెండు, పదహారు రెండు, పదహారు మూడు, పదహారు నాలుగు, పదహారు నాలుగు, పదహారు ఐదు, పదహారు ఆరు, పదహారు ఏడు, పదహారు ఎనిమిది, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండు ముక్కాలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండు ముక్కాలు పోతాంది బా, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండు ముక్కాలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండు ముక్కాలు, పదిహేడు వేలు వంద, పదిహేడు వంద, పదిహేడు రెండు, పదిహేడు రెండు రెండు ముక్కాలు, పదిహేడు రెండు, పదిహేడు రెండు పోతాంది బా, పదిహేడు రెండు రైట్ మారుతాను మనోహరుడి.
పదహైదు వేలు. ఏమంటే పశువులు దొరకవు.
ఇదోటి బా, ఇది లాట్ కా లాట్. రవి రే మారుతి, రా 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 వారికి రా.
ఐదు టన్నుల ఐదు వందల ఎనభై కేజీలు సర్కారు పదివేలు, పదివేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదున్నర, పదహైదు, పదహారు వేలు, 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 పదహారు వేల వంద, పదహారు వేల వంద, పదహారు వేల రెండు వందలు, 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 మూడు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, పదహారు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, పదిహేడు వేలు, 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 పదిహేడు వేలు ఒకటోసారి, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు పోతుందినా, పదిహేడు వేలు, పదిహేడు వేల వంద, పదిహేడు వేల రెండు వందలు, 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 రెండు ముక్కలు పోతుందినా, రెండు ముక్కలు, పదిహేడు వేల రెండు వందలు పోతుందినా. గేట్ మూడోసారి మనోహరుడి.
నాలుగు టన్నుల నాలుగు టన్నుల ఐదు వందల అరవై కేజీలు. సర్కారు పదివేలు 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 పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల వంద పన్నెండు వేల పన్నెండున్నర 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 పదమూడు వేలు పదమూడు వేలు పదమూడున్నర పదమూడు ఆరు పదమూడు ఆరు పద్నాలుగు వేలు పద్నాలుగు వేల వంద పద్నాలుగు వేల వంద పదహైదు వేలు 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 పదహైదు వేల వంద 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 పదహైదు వేల రెండు వందలు పదహైదు వేల రెండు వందలు పదహైదు వేల రెండు వందలు పదహైదు వేల మూడు వందలు పదహైదు వేల మూడు వందలు పదహైదు వేల మూడు వందలు పదహైదు వేల మూడు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు ఐదు వందలు ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు పదహారు వేలు పదహారు వేలు పదహారు వేలు పదహారు వేల వంద పదహారు వేల వంద పదహారు వేల రెండు వందలు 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 పదహారు మూడు పదహారు మూడు పదహారున్నర పదహారున్నర పదహారు వేల ఐదు వందలు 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 ఒకటోసారి రెండోసారి రెండున్నర రెండు ముక్కలు పోతుందినా పదహారున్నర పదహారు వేల ఐదు వందలు పదహారు వేల ఐదు వందలు రెండు ముక్కలు పోతుందినా పదహారున్నర పదహారున్నర రెండు ముక్కలు పోతుందినా రెండు ముక్కలు రెండు ముక్కలు పోతుందినా పదహారున్నర రెండు ముక్కలు గేటు మూడోసారి మనోహరుడి.